Audio Jungle. Audio Jungle.
Hello guys, అందరికీ. ఇంతకుముందు ఒక వీడియో పెట్టాం మన ఆర్ఆర్ ఫామ్లోది. అదేంటంటే సగం వరకే షెడ్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫుల్ షెడ్ కంప్లీట్ అయిపోయింది. ఇంతకుముందు అనేది సగం షెడ్ ఉన్నప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మీరు చూసినట్లయితే ఫుల్ వీడియో ఒకసారి అది మొత్తం ఎలా ఉంటుందో చూపిస్తాను, చూడండి. సో చూడండి గాయస్, ఇంతకుముందు మనం పెట్టిన వీడియోలో షెడ్ అనేది సగం వరకే కంప్లీట్ అయినది. ఇప్పుడైతే మొత్తం ఫుల్ షెడ్ అనేది అయితే మా ఫామ్లో కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా. కొంచెం దగ్గరికి వెళ్ళాక ఆవుని అక్కడ ఉండే దూడలను కూడా చూపిస్తాము. మా ఫామ్లో అయి, మా ఫామ్లో ఉండేటివే. సో చూడండి, దగ్గరికి వచ్చేసాము. షెడ్ అనేది బాగా చూస్తున్నారు కదా. ఈ బరిదూడ వచ్చేసరికి జాఫ్రాబాదీ బ్రీడు, జాఫ్రాబాదీ పెద్ద బ్రీడ్ ఇది. దీన్ని మేము చిన్న దూడప్పుడు తెచ్చాము. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ complete అయింది. ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇయర్కి బాగా పెద్ద సైజులో అయిపోతుంది. వెయిట్ చేయాలి. జాఫ్రాబాద్తో పాటు ఇంకొక రెండు దూడలు అయితే తెచ్చాము. ఆ రెండు దూడలు కూడా ఇవేను. ఇవి వచ్చేసి జాఫ్రాబాద్ కాదు, ఇవి ముర్రా, ముర్రాకు సంబంధించిన బ్రీడ్ దూడలు. చూశారు కదా, ఈ రెండు ముర్రా బ్రీడే. వీటికి కూడా అంతే వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. మేము ఫైవ్ మంత్స్ ఫోర్ మంత్స్ ఉన్నప్పుడు తెచ్చాము. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇయర్కి కూడా బాగా పెద్దవి అవుతాయి. చూస్తున్నారు కదా, ఎలా ఉన్నదో కమెంట్ చేయండి మీకు నచ్చితే. అండ్ ఇంకో చిన్న దూడ ఉంటుంది. ఇది దూడ కాదండి, ఇది ఆవు. ఇది పుంగనూరు ఆవు అంటారు కదా, మినియేచర్కి సంబంధించిన బ్రీడు. ఇది కూడా ఇంకొక సిక్స్ మంత్స్ కానీ సిక్స్ మంత్స్ బిఫోర్ కానీ దూడని ఏంటది, దూడైతే కాదు ఇది, పుంగనూరు సంబంధించిన బ్రీడ్ అటువంటి ఆవు. చూశారు కదా. అండ్ మా ఫామ్లోకి ఫస్ట్ తెచ్చింది అయితే ఈ ఆవుని. ఇక్కడ వైట్గా ఉంది కదా, ఈ బ్రీడ్ వచ్చేసి కాంక్రీజ్ బ్రీడు, రాజస్థాన్కి సంబంధించిన బ్రీడ్ ఇది. వేరే మాకు తెలిసిన యూట్యూబ్ ఛానల్ కేఆర్కే అనే యూట్యూబ్ ఛానల్లో మా ఫాదర్ది వీడియో చూసినప్పుడు నచ్చింది. ఇది అప్పుడు చిన్న దూడ, అంటే one and half year age అంతే, వన్ అండ్ హాఫ్ ఇయర్ కానీ లేదా ఎయిటీన్ మంత్స్ దూడప్పుడు దీన్ని మేము కొనుగోలటం అనేది జరిగింది.
ఇప్పుడైతే ఇది ప్రెగ్నెంట్, ఇంకో కొద్ది రోజులు డెలివరీ ఉంటుంది. డెలివరీ అయ్యాక మీకు ఇంకో వీడియో అప్లోడ్ చేస్తాము. ప్రస్తుతానికి ఇది ప్రెగ్నెంట్ గైస్, ఇంకొక ఫ్యూ డేస్లో అనేది డెలివరీ అవుతుంది. ఎలా ఉండదో చూసి చెప్పండి ఆవు అనేది. సో చూసారు కదా, కాంక్రీజ్ బ్రీడ్. మా ఫామ్లోకి ఫస్ట్ అడుగు పెట్టిన ఆవు ఏదైనా ఉందంటే అది ఇదేను. దీని తర్వాత అక్కడుండే ఆ దూడలు అనేటివి తెచ్చామన్నమాట. ఆ దూడల తర్వాత ఈ ఎర్రది పుంగనూరు అనేది తెచ్చాము. సో ఇంతటితో అయితే ఇవి మా ఫామ్లో ఉండే ఆవులు కానీ లేదా బర్దోళ్ళు అయితే అవి. ఇప్పుడు షెడ్ లోపలికి వెళ్దాము, ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. అండ్ ఇప్పుడు చూసేదైతే మా షెడ్కి ఫ్రంట్ అనమాట ఇది. అంటే దీని లోపల గుండి ఇచ్చే దీని లోపల నుండి మనం వెళ్తాం అనమాట. చూసారు కదా, ఫ్రంట్ నుంచి ఇలా ఉంటుంది అనమాట ఎంట్రన్స్. ఎంట్రన్స్ ఎలా ఉంటుందో చూపిద్దాం అని చెప్పేసి బ్యాక్ వచ్చి వీడియో తీస్తున్నాను. కొంచెం లోపలికి వెళ్దాము. జస్ట్ అవుట్ ఎంట్రన్స్ బయటే ఉన్నాను నేను, ఇంకా లోపలికి పోలేదు, ఓకే చూపిస్తున్నాను. ఇక్కడ ఉండేటువంటి ప్లేస్ అయితే ఆ లాంగ్ వరకు ఉందో ఇక్కడ బర్రెలు కానీ ఆవులు కానీ ఇటు సైడ్ కట్టేస్తాము. అండ్ ఇక్కడ మెష్తో కనబడుతుంది కదా, మెష్ బ్లూ మెష్ వేసి ఇది ఒక ఫేసింగ్. దీని అవతల అనేటివి కోళ్ళు అనేటివి అయితే ఉంటాయి. సో చూడండి, రెండు ఫేసులు కదా వీడియోలో చూపించింది. ఇది ఒక ఫేసు, దీని లోపల అయితే కోళ్ళు అనేటివి అయితే ఉంటాయి. సో చూస్తున్నారు కదా, ఇవే మన కోళ్ళన్నీ. మన ఆర్ఆర్ ఫార్మ్స్లోని పెరిగే నాటుకోళ్ళు జాతికోళ్ళు రెండు కలిసి ఉన్నాయి. చూశారు కదా, చూస్తున్నారు కదా ఫామ్ లోపల ఇట్లా తిరుగుతాయి అన్నమాట. చూశారు కదా, చూడండి అన్ని కోళ్ళన్నీ కలిసి ఉన్నాయి మన ఫామ్లో ఇవన్నీ. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంటుంది ఫామ్ లోపలికైతే ఇలా ఉంటుంది అనమాట. సో ఇందాక అన్నట్టు అయితే మనం ఫామ్ బయట నుంచి వీడియో తీసాము, ఇప్పుడు ఫామ్ లోపలికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా ఫామ్ లోపల ఎట్లా ఉందో. ఇవన్నీ మన ఫామ్లో కోళ్ళేను. ఇదిగోండి, ఇది మన మెయిన్ బ్రీడరు. చూడండి ఎట్లా ఉన్నదో, హైట్ ఎంత ఉందో చూడండి.